అందుకని మాస్టర్ గారి యొక్క దీనిలో వెళ్ళిన ఆ పాశ్చాత్య దేశాలకు వెళ్ళడం అనేటువంటిది అది కారణం. ప్రాక్ పశ్చిమ సమన్వయం అనేటువంటి దానికి పునాది ఎప్పటి నుంచి అసలు ఎలాగా అదేంటంటే, మరి పశ్చిమ దేశాలు అనేటువంటివి అంతకుముందు లేవా? ఉన్నాయి. పూర్వదేశాలు, తూర్పు దేశాలు ఉన్నాయి, పశ్చిమ దేశాలు, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి మానవజాతి వచ్చినప్పటి నుంచి ఇవన్నీ ఉన్నటువంటివి. అయితే ఎప్పటికప్పుడు ఈ నాగరికతలు మారిపోతూ ఉండమును, దానివల్ల సనాతనంగా వస్తున్నటువంటి ధర్మము, ఆ ధర్మం ఎడల విశ్వాసము, వాటిని ఆచరణలో పెట్టడం, తర్వాత దానికి సంబంధించినటువంటి విజ్ఞానము, ఈ విషయాల్లోకి వచ్చేప్పటికీ అది కొన్ని దేశాల్లో కొన్ని జాతులు లుప్తం అయిపోతాయి, కొన్ని జాతుల్లో ఇంకా ఉంటాయి. ఇప్పుడు మన దేశంలోనూ మన జాతిలోనూ ఇంకా అవి లుప్తం అయిపోలేదు. అవ్వకుండా మనం పరమ గురువులందరూ కూడా నిరంతరం వాటిని జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు. అందుకని ఈ ప్రాక్పశ్చిమం అనేటువంటిది ఈ ఎప్పుడైతే కొంచెం లుప్తం అయిపోయాయో అప్పుడు ఏమవుతుంది, ఎక్కడైతే ఉందో వీళ్ళకి వాళ్ళకి మధ్యలో మంచి సత్సంబంధం అనేటువంటిది ఏర్పడితే మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అవన్నీ మళ్ళీ దాంట్లోకి రావడం అనేటువంటి జరుగుతుంది. ఇది ఎప్పుడు జరుగుతూ ఉండేటువంటి పనే. అయితే లేటెస్ట్గా ఇటీవల కాలంలో ఎప్పుడు ప్రారంభమైంది అంటే శ్రీకృష్ణుడు అవతరించినప్పుడు ఉందే అప్పటి నుంచి ప్రారంభమైంది. అంటే అంతకుముందు కాలాల్లో కూడా చాలా ఉంటుండేది. మళ్ళీ ఇప్పుడు ఈ కలియుగంగా ప్రారంభమైంది కదా. మరి శ్రీకృష్ణుడు ఏ రోజు అయితే శరీరం విడిచిపెట్టాడో ఆ రోజు నుంచి కలియుగం అనేటువంటి ప్రారంభమైంది. అంటే మన భారతదేశానికి కాదు, అసలు మొత్తానికి ప్రపంచానికి. చాలామందికి ఏమంటే శ్రీకృష్ణుడు భారతదేశం సంబంధించిన వాడు కదా ఆయన, అందుకని ఆయన అన్నీ ఇక్కడే కావాల్సిన. శ్రీకృష్ణుడు ఏ దేశానికి సంబంధించిన వాడు కాదు, ఆయన భారతదేశంలో ఆయన అవతరించాడు,
సమస్త లోకాలకు సంబంధించిన
ఆ లోకాలు మొత్తానికి సంబంధించినటువంటి ఆయన. అందుకని మన హిందూకి సంబంధించినటువంటి వాడు ఆయన ఈ భారతదేశం సంబంధించినటువంటి అలా ఏం ఉండదు.
ఆ తెలియక ఊరికే మూఢ నమ్మకాలతో మూఢ విశ్వాసాలతో ఉంటారు తెలియనటువంటి వాళ్ళు. అందుకని ఆ కృష్ణుడు అవతరించినటువంటి సమయానికి అప్పటి నుంచే దీని ప్రణాళిక అనేటువంటిది ప్రారంభమైంది. కృష్ణుడు ఇంకా అవతరించడానికి ముందే ఋషుల్లో అయినటువంటి వాళ్ళలో వాళ్ళకి జగన్మాత అయినటువంటి అమ్మవారు శైలపుత్రి రూపంలో ఆవిడ వాళ్ళకి ఈ రకమైనటువంటి ప్రేరణ ఇవ్వడం అనేటువంటిది, తర్వాత భగవంతుడి దగ్గర నుంచి కూడా ఈ ప్రేరణ పొందినటువంటిది ఋషులు పరంపరలో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఆ ఋషుల్లో వశిష్ఠ మహర్షి యొక్క మనవడైనటువంటి ఆయన పరాశర మహర్షి. ఆ పరాశర మహర్షి ఆయన కూడా ఈ పరమ గురువులైనటువంటి ఈ మహర్షులైనటువంటి పరంపరలో ఉన్నటువంటి ఆయన కాబట్టి ఆయన దగ్గర నుంచి ఇప్పుడు ఈ వేద విద్య దీని అంతటినీ కూడా ఈ వేద విద్యను క్లాసిఫై చేయడం అనేటువంటిది దీనికోసం అంతా కూడా అక్కడి నుంచి ప్రారంభమైంది. అందుకనే ఆయన ఏం చేశారంటే వేదవ్యాసుడు అనేటువంటి ఆయన్ని ఆయన కుమారుడుగా ఆయనని అవతరింపజేశారు. భగవంతుని యొక్క అంశంతోనే అవతరింపజేశారు. చేసి ఆ వేదవ్యాసుడు ఆయన తన కుమారుడుగా వచ్చినటువంటి వేదవ్యాసుడిని ఆయనతో పాటు మైత్రేయుడు అనేటువంటిది వీళ్ళందరినీ కూడా ఆయన శిక్షణనిచ్చి వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ద్వారా జరగడం అనేటువంటిది. అందుకనే వేద విద్య అనేటువంటి దాన్ని అంతటినీ కూడా తర్వాత కలియుగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అది సంహితలుగాను అన్నీ ఇవన్నీ చేసి అక్కడి నుంచి ఇతిహాసములు పురాణములు అనేటువంటివి అన్ని విధాలా కూడా వేద విద్య అనేటువంటిది అందరం కోసం వేదవ్యాసుని ఆయన ద్వారా ఆయన యొక్క శిష్యుల ద్వారా ఇవన్నీ కూడా ఆ పరంపరగా ఇవన్నీ ఏర్పాటు చేశారు. అందుకని ఈ ప్రాక్పశ్చిమ సమన్వయం అనేటువంటిది ఈ కార్యక్రమానికి పునాది కృష్ణావతారం అప్పటి నుంచి ప్రారంభమైంది. అందుకని ఈ పరాశర మహర్షి దగ్గర నుంచి ఈ కార్యక్రమం ఆయన ద్వారా ఎప్పుడైతే ప్రారంభమైందో ఆ ప్రారంభమైనప్పుడు ఈ వేదవ్యాసులు వారు ఆయన శిష్యులు వాళ్ళంతా కూడా ఈ వేద సంబంధించినటువంటిది వేద విద్య అనేటువంటిది దీని అంతటినీ కూడా చక్కగా రాబోయేటువంటి కలియుగానికి కావాల్సినటువంటి విధంగా అవన్నీ చేసి శాఖ శాఖలుగా చేసి ఒక పక్కన ఆ కార్యక్రమం, ఇంకో పక్కన ఆయనకి మైత్రేయుల వారికి ఆయన శ్రీకృష్ణుడు అని ముందు పరాశరుల వారి దగ్గర శిక్షణ పొందారు ఆయన. ఆ పరాశరుల వారి దగ్గర శిక్షణ పొందిన తర్వాత ఆయన హిమాలయ మైత్రేయుల వారు కూడా మైత్రేయ ఆయన కాశీరాజు యొక్క కుమారుడు ఆయన. ఆ కాశీరాజు యొక్క కుమారుడు ఆయనే ఈ అంబ అంబాలిక అంబిక వాళ్ళకి అన్నగారు అనమాట.
ఆ కాశీ రాజ్యానికి అధిపతి అవ్వాలి ఆయన. క్షత్రియ వంశాన్ని పుట్టారు ఆయన కూడా. ఆ కాశీ రాజ్యానికి ఆయన మహారాజు అవ్వాలి. కానీ ఏం చెప్పారు, నేను అందుకోసం రాలేదు, నేను ప్రత్యేకమైనటువంటి సమన్వయం కోసం, ప్రత్యేకమైనటువంటి పని కోసం ఈ భూమి చేయాల్సినటువంటి చాలా పని ఉంది, దానికోసం ఆయన అవతరించబోతున్నాడు కాబట్టి ఆయన అవతార కార్యక్రమంతో పనిచేయడం కోసం అందుకోసం నేను రావడం జరిగింది. అందుకని రాజ్యం ఏలడం అనేటువంటిది కాదు అని తండ్రి గారి యొక్క పర్మిషన్ తీసుకుని ఆయన హిమాలయాలకి తపస్సు చేసుకోవడానికి వాటికి వచ్చి అక్కడి నుంచి ఈ కార్యక్రమంలో ఉండమంటే చిరంజీవిగా ఆయన కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ఆయనతో పాటుగా అదే కాలంలో సమకాలీకమైనటువంటి వాళ్ళు క్షత్రియ వంశం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. అందులో ఒక ఆయన మరువు అనేటువంటి ఆయన, ఇంకో ఆయన దేవాపి అనేటువంటి ఆయన. ఈ మరువు అనేటువంటి ఆయన శీఘ్రవర్మ అని ఆయన కుమారుడు. ఈ దేవాపి అనేటువంటి ఆయన శంతన మహారాజు సోదరుడు. ఈయన పెద్దవాడు. అంటే భీష్ముడు యొక్క దీనికంటే, అంటే భీష్ముడు తండ్రి అయినటువంటి శంతన మహారాజు ఉన్నాడే ఆయనకంటే పెద్దవాడు ఆయన. అందుకని ఈ దేవాపి అనేటువంటి ఆయన కూడా రాజ్యం వెళ్ళడానికి రాలేదు. అందుకని ఆయన రాజ్యం వెళ్ళడం కాకుండా ఈ ప్రణాళికకు వచ్చారు కాబట్టి ఆయన తర్వాత వాడు శంతనుడు రాజు అయ్యాడు ఆయన హస్తినాపురానికి. అందుకని ఈ రకంగా వీళ్ళందరూ రాజవంశంలో పుట్టినటువంటి వాళ్ళు అందరూ కూడా రాజర్షులుగా ఈ పరాశర మహర్షి దగ్గర వారి దగ్గర శిక్షణ పొంది ఆ తర్వాత అక్కడి నుంచి ఆ మైత్రేయుల వారు శిష్యులు, ఆయన శిష్యులుగా వీళ్ళు దేవాపి మరువు అనేటువంటి వాళ్ళు కూడా వచ్చి ఆయనతో పాటు అక్కడి నుంచి తర్వాత మళ్ళీ జ్వాలాకులుడు అనేటువంటి ఆయన కూడా అప్పటి నుంచే వాళ్ళిద్దరి శిష్యులుగా ఆయన స్వీకరింపబడి అలా అప్పటి నుంచి కొంతమందిని శిక్షణనిస్తూ తయారు చేస్తూ వస్తున్నారు. ఆ తయారు చేస్తూ రావడం అనేటువంటిది ఈ ప్రాక్ పశ్చిమ సమన్వయం అనేటువంటిది అప్పుడే పునాది అనమాట. అంటే ఏమంటే అప్పటికే ఈ మానవ జాతుల్లో కొన్ని జాతుల్లో ఇవన్నీ బ్రహ్మ విద్య ఇవన్నీ కూడా లుప్తమైపోయి కేవలం భౌతికమైనటువంటి జీవనం అనేటువంటిదే, దాంట్లోనంటే ఓన్లీ మెటీరియలిస్టిక్ లివింగ్ అనేటువంటిది ఆ రకమైనటువంటి దాంట్లో ఉండిపోవడం, అంతకంటే పైన ఇంక మించి ఏముందనేటువంటి తెలియకపోవడం ఈనాటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి. అందుకని వాళ్ళకి మళ్ళీ ఇవన్నీ కూడా లింక్ ఇవ్వడం అనేటువంటిది కావాల్సినటువంటిది. ఇవన్నీ కూడా వీటన్నిటికీ కూడా అందుకని శ్రీకృష్ణుడి దగ్గర నుంచి ప్రారంభమైంది అసలు.
ఈ ప్రణాళిక అనేటువంటిది. అందుకని ఆయన మంత్రజాలం అనేటువంటిది ఆయన ఏం చేశారంటే శ్రీకృష్ణుడు అంతకుముందు సంహారం చేశాడు. ఆయన రాక్షసుల్ని చాలామందిని సంహరించాడు. ఆయన మహాభారత యుద్ధం కంటే చాలా ముందే చాలా భయంకరమైనటువంటి రాక్షసులు అంటే మనం మామూలుగా సినిమాలో చూసినట్టు కూరలు అవి ఉన్నటువంటి అర్థం కాదు. జనాన్ని హింసించి అందరినీ కొలగొట్టి అందరి యొక్క వాళ్ళకు ఉన్నటువంటి సంపదలన్నింటినీ కూడా వాళ్ళు కొల్లగొట్టి వాళ్ళు చాలామందిని క్రూరంగా చేసినటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు రాక్షసులు అంటే రాక్షస గుణాలు కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు ఎవడు జరాసంధుడు. ఆ జరాసంధుడు ఎవరు ఎందుకైను అంటే పాండవులకు వాడు కజిన్ అవుతాడు వాడు జరాసంధుడు కూడా. కానీ వాడు అసలు తాను భారతదేశాన్ని మొత్తం సమ్రాట్ అవ్వాలనేటువంటి దీంట్లో ఫ్యాన్సీలో ఉన్నటువంటి వాడు. పైగా వాడేమిటి వేద ధర్మాన్ని రక్షకుడు అనుకుంటున్న తను అనుకున్నటువంటి వాడు. ఆ వేద ధర్మాన్ని రక్షకుడు అని చెప్పి వాడు రాజకుమారులందరినీ బంధించి రోజుకొకడిని బలిచ్చేవాడు జరాదేవికి. అంటే వాడు చెప్పేదాన్ని వాడు చేద్దాం అనుకున్న దానికి చేసేదానికి సంబంధం లేదు. అలాగే వాడు నరకాసురుడు అయినటువంటి వాడు, వాడు పెద్ద అట్లాంటియన్. వాడు అసలు ఎంత టెక్నాలజీ అనేటువంటిది వాడు ప్రాగ్జ్యోతిషపురం అని చెప్పి ఇప్పుడు ఎక్కడైతే ఆస్ట్రేలియా ఉందో ఆ ఏరియాలో ఆ ప్రాంతంలో ఉండేది వాడి యొక్క రాజ్యం ప్రాగ్జ్యోతిషపురం అని. అందులో వాడు ఏర్పడినటువంటి కోటలు, వాడి జలదుర్గాలు, అగ్నిదుర్గాలు ఇలాంటివన్నీ కూడా అంటే మోస్ట్ మోడర్న్ టెక్నాలజీ ఇప్పుడు ఏదైతే ఉందో ఇది వాడు అప్పుడు ఉపయోగించాడు 5000 సంవత్సరాల కంటే ముందు. ఇంకా కృష్ణుడు ఈ సమయంలోనే చేసి వాడు ఈ రాజ్యాల్లో ఉన్నటువంటి క్షత్రియ కన్యలందరినీ కూడా బంధించి పట్టుకెళ్ళిపోయేవాడు. అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సువర్ణాలు, సంపద ఇవన్నీ కూడా దొంగిలించుకుని వెళ్ళిపోయేవాడు. అక్కడికేమో ఎవరు వెళ్ళలేరు, వాడి రాజ్యంలోకి వాడు అడుగు పెట్టలేరు ఎవరును. అలాంటి ఏర్పాట్లు చేసాడు వాడు. అందుకని అలాంటి వాళ్ళందరినీ కూడా కృష్ణుడు ఏం చేశాడంటే ముందే సంహారం జరిగిపోయింది. జరాసంధుడిని అయితే భీముడిని తీసుకెళ్ళి భీముడి ద్వారా సంహారం చేయించాడు. కానీ నరకాసురుడు, పౌండ్రకుడు, హంసడిభకులు వీళ్ళందరూ ఏంటంటే వరాలు పొందినటువంటి వాళ్ళు. ఆ వరాల వల్ల వాళ్ళని ఎవరు చంపలేరు. అందుకని కృష్ణుడి చేతులు తప్ప వాళ్ళు ఎవరి చేతిలో చావరు వాళ్ళు. ఇప్పుడు హంసడిభకులు అసలు ఎవరి చేతిలో చావరు, వరాలు పొందారు, శివుడు వరాలు. అందుకని వాళ్ళని ఏం చేశాడంటే వాళ్ళే ఒక ఎవరి చేతిలో కాకుండా వాడు ఒకడేమో వాడు చచ్చిపోయాడని చెప్పేటికి వాడు సోదరుడు వాడు ఇంకా ఆత్మహత్య చేసుకున్నాడు. అది తెలిసి వాడు తర్వాత వాడు తెచ్చాడు. ఇలాగా వాళ్ళకి వాళ్ళే పోయేట్టుగా చేశాడు కృష్ణుడు. ఇలాంటివి ఎన్నో జరిగాయి. అలాగే ఏకలవ్యుడు అనేటువంటి వాడు ఈ ట్రైబల్స్ అనేటువంటి దాంతో వచ్చి వాడు కూడా భారతదేశాన్ని మొత్తాన్ని అంతటిని కూడా ఆక్రమించేసేయాలనేటువంటి చేసే వీళ్ళందరూ ఇవన్నీ కూడా అప్పుడు జరిగినటువంటి విషయాలు. అంటే వీటన్నిటిలోనూ కూడా కృష్ణుడు ఏం చేశాడంటే కొంతమంది నా సంహరించ తప్పనేటువంటి సంహారం కానిచ్చాడు. ఆ తర్వాత మహాభారత యుద్ధం వచ్చింది. మహాభారత యుద్ధంలో ఆయన యుద్ధం చేయలేదు.
అందులో ఆయన కేవలం అర్జునుడు సారథిగా ఉన్నాడు. కానీ మహాభారత యుద్ధం వరల్డ్ వార్ అది. ప్రపంచంలో ఉన్నటువంటి చాలామంది వచ్చి ఆ యుద్ధాన్ని చేసి చనిపోయినటువంటి వాళ్ళు. అందుకని ఇలాంటి సంహారం అనేటువంటి జరిగింది. ఈ సంహారం అనేటువంటి జరిగిన తర్వాత అదొక పర్యాయం, అదొక పర్వం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ డైరెక్ట్గా యుద్ధం అనేటువంటి దాంతో కాకుండా చాప కింద నీరులా కొంతమంది భారతదేశంలోకి ఇన్ఫిల్ట్రేట్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని అంతటినీ కూడా మార్చేసేసి నేను ఆక్రమించాలనేటువంటి వాళ్ళు యవనులు మొదలైనటువంటి వాళ్ళు తయారయ్యారు. అందుకని ఇప్పుడు కృష్ణుడు ఏం చేశాడంటే ఇంక అందరినీ సంహారం, ఇంకా రాక్షసులైనటువంటి వాడు, కష్టమైనటువంటి వాళ్ళందరినీ సంహారం చేస్తాడు. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా సంహారం చేస్తే ఇంకెవరు ఉండడు భూమి మీద. అందుకని ఏం చేశాడంటే అలా కాదు, మంత్రజాలం అనేటువంటి ఒక పద్ధతిలో వాళ్ళందరి యొక్క మనస్సుల్లో మార్పులు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఇటువైపు మళ్ళించడం అనేటువంటిది దానికి నాంది పలికాడనమాట. ఆ ప్రణాళికలో వీళ్ళందరినీ కూడా మైత్రేయుల వారు, దేవాపి, మరు, జ్వాలాకులుడు వీళ్ళందరినీ కూడా ఆ ప్రాక్ పశ్చిమం అనేటువంటిది అంటే పశ్చిమ దేశాలు ఇక్కడ ఉన్నటువంటిది ఇవన్నీ కూడా అన్నింటినీ కూడా మళ్ళీ సనాతనమైనటువంటి సంస్కృతి అనేటువంటిది వ్యాపింప చేయడం అనేటువంటి దానికోసం. అండ్ లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి భారతదేశంలో దీన్ని కూడా చెడగొడుతున్నారు. మరి వాడు వాయువ్య దీంట్లో ఉన్నటువంటి దాంట్లో వాడు యవన విద్యాలయం స్థాపించి దానికేమో ఈ శకుని వాళ్ళ నాన్నగారు సుబలుడు అనేటువంటి ఆయన వాళ్ళందరికీ కూడా జాగా ఇచ్చి సపోర్ట్ చేసి అక్కడ బ్రహ్మావర్తంలో ఉన్నటువంటి మంచి నిష్ఠతో ఉన్నటువంటి బ్రహ్మచారులందరినీ అక్కడికి వచ్చేట్టుగా అట్రాక్ట్ చేసి ఆకర్షించి వాళ్ళందరినీ వేద విద్యకు వ్యతిరేకమైనటువంటి వాళ్ళు గాను వాళ్ళని శిక్షణ ఇచ్చి ఇవన్నీ తయారు చేసేటువంటి, అంటే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఇక్కడ సంస్కృతి ఇక్కడ ఉన్నటువంటిది మొత్తాన్ని లేకుండా చేసి పారేయాలనేటువంటిది
అంటే విద్యా వ్యవస్థని సర్వనాశనం చేయడానికి ఒక యూనివర్సిటీని స్థాపించారు.
సర్వనాశనం చేయడానికి ఒక యూనివర్సిటీ స్థాపించారు. అక్కడికి యువకులందరినీ, యువతి యువకులందరినీ కూడా అక్కడికి అట్రాక్ట్ చేశారు. అక్కడ ఎలాంటి వెధ మెథడ్స్ కూడా పెట్టారంటే ఫ్రీ సెక్స్ ఇవన్నీ కూడా పెట్టారండి అట్రాక్ట్ చేయడం కోసం. మద్యం తీసుకోవడం, ఫ్రీ సెక్స్ ఇలాంటివన్నీ పెట్టి ఆ యవన విద్యాలయంలో వాళ్ళ అసలు వేద విద్య వాళ్ళ యవన దేశం నుంచి భారతదేశానికి వచ్చిందని నమ్మించి ఇలాంటి తప్పుడు ఇవన్నీ కూడా వాళ్ళు క్రియేట్ చేస్తారు. అందుకని అలాంటి దీంట్లో ఏమిటంటే మంత్రజాలం అనేటువంటిది ఒక దీన్ని చేశాడనమాట. వాళ్ళ దీంట్లోకి వెళ్ళి వాళ్ళలో ఉన్నటువంటిది మార్పు తీసుకురావడం అనేటువంటిది అది మంత్రజాలం అంటే. అందులో ప్రణాళిక భాగంగానే ఈ జ్వాలాకులుడు వీళ్ళందరినీ అందుకోసం ట్రైనింగ్ ఇచ్చారన్నమాట వాళ్ళు. అందుకని ఈ ప్రాక్పశ్చిమం సమన్వయమైనటువంటిది ఎప్పుడు ప్రారంభమైంది? అప్పటి నుంచి ప్రారంభమైంది.